ఓకే అండి, మేడ్చల్ నుంచి శ్రీనివాస్ గారు కాల్ చేస్తున్న మాట్లాడదాం. నమస్తే శ్రీనివాస్ గారు,
ఓకే, ఈ టైంలో జూన్లో.
చెప్పండి మీ సందేహం గురించి.
అదే మాకు ఈ టైంలో జామ తోటకి పురుగు వస్తుంది దేనికని.
అంటే పురుగు అంటే ఫ్రూట్ ఫ్లైనా లేకపోతే ఏదండి? అంటే పండుగరా?
అది మామూలు తెల్ల పురుగు ఒకటి వస్తుందండి లోన.
ఆ! ఓకే. మామూలుగా ఈ ఈ సీజన్‌లో వస్తా ఉంటాయి. మీకు ఆ ఫ్రూట్‌కి సంబంధించినంత వరకు ఫ్రూట్ ఫ్లై అని బాక్సెస్ దొరుకుతాయి.
పురుగు
అయి ఎకరానికి దాదాపు ఒక 8-10 వరకు పెట్టుకోండి. మీ యొక్క పురుగులు పడుతున్నాయా?
ఆల్రెడీ పెట్టామండి. పురుగులు పడుతుంది కానీ జామకాయ మీద పురుగు పోతలేదు.
కాయ పైనుందంటున్నారా మీరు? సార్ అర్థం కాలేదు. కాయ పైనుందంటున్నారా? కాయ లోపటుందంటున్నారా?
సరేనండి.
కాయ లోపటొచ్చిందంటున్నారా? కాయ పైనుంచి బొక్కలు చేస్తా ఉందంటున్నారా?
కాయ పైనుంచి లోనకు ఉంటుందండి.
ఓకే. ఓకే. అయితే మీరు ఏం చేస్తారంటే బెటర్ ఏందంటే ఈ అగ్నాస్త్రం ఏదైతే ఉందో ఈ అగ్నాస్త్రము ఒకసారి, తర్వాత ఇంకొక వారం 10 రోజులు గ్యాప్ ఇచ్చి దశపర్ణి కషాయం వాడండి. మంచి రిజల్ట్ ఉంటుంది మొత్తం అంతా కూడా. తొందరగా కంట్రోల్ కావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే శివప్రసాద్ గారు, సేంద్రియ సేద్యంలో వేపకున్న ప్రాముఖ్యత గురించి తెలియజేయండి.
మన న్యాచురల్ ఫార్మింగ్‌లో అండి వేప చెట్ల యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. గింజలు గానీ, వేప ఆకులతోటి మనం తయారు చేసుకునేటువంటి యొక్క కషాయాలు గానీ, ముఖ్యంగా ఈ అజాడిరెక్టిన్ అనేటువంటి యొక్క పదార్థం ఏదైతే ఉందో ఇది ముఖ్యంగా మనకు వేపలోనే బాగా లభ్యమైతా ఉంటుంది మొత్తం అంతా కూడా. సో, ఇది పురుగుని కంట్రోల్ చేయడంతో పాటుగా వాటి యొక్క గుడ్డు దశను మొత్తం అంతా నాశనం చేయడంతో పాటుగా నత్రజనికి సంబంధించినటువంటిది, అంటే ఒక రకంగా చెప్పాలంటే మనము వాడుక భాషలో యూరియా అంటాం కదా, ఆ యూరియాకు సంబంధించినటువంటి నైట్రోజన్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉండడంతో మనకు ప్రకృతి వ్యవసాయంలో కానీ కెమికల్ ఫార్మింగ్లో కానీ అందరూ కూడా ముఖ్యంగా దీన్ని వాడుతూ ఉండరు. చాలా తొందరగా మనకి మొక్కలు గ్రోతింగ్ రావాలన్నా కానీ వాటి యొక్క రెసిస్టెన్సీ పవర్ పెరగాలన్నా కానీ వేప యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. అది మీరు వేప పిండి రూపంలోనైనా తీసుకోవచ్చు, లేకపోతే రెండోది వచ్చేసి వేప నూనెల ద్వారానైనా కానీ మనం ఈ యొక్క ఫలితాలను మనం పొందొచ్చండి మొత్తం అంతా.
ఓకే శివప్రసాద్ గారు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మోహన్ రావు గారు కాల్ చేస్తున్న మాట్లాడదాం. నమస్తే మోహన్ గారు,
నమస్తే అండి.
మీ సందేహం గురించి శివప్రసాద్ గారితో మాట్లాడండి.
పామాయిల్ వ్యవసాయాన్ని గురించి మొక్కలు వేసామండి మేము. ఆర్గానిక్ చేయాలనుకుంటున్నాం, కాస్త సలహాలు కావాలని అడుగుతున్నాం. రాజు
మీరు మొక్కలు పెట్టేశారు ఆల్రెడీ?
పెట్టేసామండి.
పెట్టారు కదా. సో ఇది బేసిక్గా అండి ఇప్పుడు మనకి వీటికి అన్ని తెగుళ్ళు ఉండవు, రోగాలు అనేది ఎక్కువగా ఉండదు, తక్కువ మెయింటెనెన్స్ తోటి. ఇప్పుడు మీరు పెట్టుంటే ఆల్రెడీ ఇదంతా గ్రోతింగ్ స్టేజ్ అనమాట మొత్తం అంతా కూడా, మొత్తం పెరుగుదల దశ.
అదే
ఈ యొక్క పెరుగుదల దశ లోపట మీరు ఒకవేళ డ్రిప్ ఉంటే డ్రిప్ నుంచి జీవామృతంతో పాటు ఇందాక చెప్పా కదా ఈ యొక్క ల్యాబ్ కానీ ఇది కానీ ఇచ్చుకుంటూ పశువుల ఎరువులు కొంచెం ఎక్కువ మొత్తంలో వేసుకుంటూ వెళ్తూ ఉంటే మీకు తొందరగా అనేది గ్రోతింగ్ అనేది బాగా వస్తూ ఉంటుంది. తర్వాత ఇందాక చెప్పినట్టుగా ఈ ఫిష్ అమినో యాసిడ్ లాంటిది ఒక సంవత్సరం 2 సంవత్సరాల వరకు మీరు ఇది ఒక్కదాన్ని వాడుకోగలిగితే సరిపోతుందండి.
అదే సాయిల్కి ఇవ్వచ్చండి ఫిష్ అమినో యాసిడ్.
అది మీకు ఒక ఎకరానికి వచ్చేసి మొక్క వయసు ఎంత ఉంది చెప్పండి ఇప్పుడు?
మొక్కల వయసు ఎంత ఉంది? ముఖ్యంగా మనకి ఈ యొక్క న్యూట్రిషన్స్ కానీ కషాయాలు కానీ దీన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటిది అని అంటే మొక్కల యొక్క వయసును బట్టి ఈ యొక్క పోషకాలు అనేది ముఖ్యంగా ఈ మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు తక్కువ మోతాదు లోపట, పెరిగిన తర్వాత ఎక్కువ మోతాదు లోపట, తర్వాత లాస్ట్ స్టేజ్ ఉన్నప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత తక్కువ మోతాదు లోపట వాడుకోవడం జరుగుతుంది మొత్తం అంతా. అంటే ఉదాహరణకు చెప్పాలంటే మీకు ఒక 6 నెలల పిల్లోడు ఉన్నాడు అనుకోండి, 6 నెలల పిల్లోడికి ఎంత పెడతాం మనము? అదే 3 సంవత్సరాల పిల్లోడు ఎంత తింటాడు? 20 సంవత్సరాల వ్యక్తి ఎంత తినగలుగుతాడు? 60 సంవత్సరాల వ్యక్తి ఎంత తినగలుగుతాడు? సేమ్ అదేవిధంగా మొక్కలు కూడా మొదటి దశ లోపల ఉదాహరణకి ఏదైనా ఉందనుకోండి, మనకి లిక్విడ్ కానీ ఏదైనా వేప నూనె కానివ్వండి, OHN కానీ, అది ఒక లీటర్కి వచ్చి 5 ml ఈ స్టేజ్ లోపల వాడుకుంటూ ఉంటాం. అదే కొంచెం మొక్క పెరిగింది అనుకోండి, ఇంకొంచెం ఎక్కువ పెరిగినప్పుడు ఇంకొంచెం ఎక్కువ, ఆ విధంగా అనేది మనం పెంచుకుంటూ వెళ్తూ ఉంటాం. కషాయాలైనా కానీ మీకు ఈవెన్ కషాయాలైనా కానీ మొదటి దశ లోపట ఒక 20 లీటర్ లోపట హాఫ్ లీటర్ కాడి నుంచి మొదలు పెడతా ఉంటాం మొత్తం. తర్వాత ఒక 40 రోజులు వచ్చిందనుకోండి, ఉదాహరణకు ఒక ఏదైనా ఒక పంట టమాటా కానీ మిర్చి కానివ్వండి వరి కానివ్వండి ఏదైనా, అప్పుడు మనం దాన్ని ఒక 1 లీటర్కి పెంచుకుంటూ ఉంటాం. మొక్క పెరిగే కొలది ఈ యొక్క డోసేజ్లు అనేది కొంచెం పెంచుకోగలిగినట్టయితే మొక్కలు కూడా తొందరగా పెరగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ వాటికి న్యూట్రిషన్స్ కూడా మనం ఇచ్చేటువంటి ఒక ఆకుల్లో కానీ, తర్వాత ఈ యొక్క మన OHNsలో కానీ రకరకాలుగా ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా ఉండేటువంటి ఒక పోషకాలు మనం ఎక్కువ మోతాదులో ఇచ్చిన మొక్క తొందరగా తీసుకొని పెరగడానికి అవకాశం ఉంటుంది మొత్తం అంతా.
ఓకే అండి, ఏలూరు నుంచి బాపినీడు గారు కాల్ చేస్తే మాట్లాడదాం. నమస్తే బాపినీడు గారు,
నమస్తే అమ్మా.
మీ సందేహం గురించి శివప్రసాద్ గారితో మాట్లాడండి.
అట్లాగే అమ్మా. అదే పామాయిల్ మేము సేంద్రియ పద్ధతిలో చేస్తామమ్మా. దానికి కొమ్ము పురుగుకి.
ఏమండి?
నమస్తే అమ్మా. నమస్తే సార్.
నమస్తే అండి.
పామాయిల్ సాగు చేస్తున్నారు అంటున్నారు, సేంద్రియ పద్ధతిలో చేస్తున్నారు అన్నట్టు చెప్తున్నారు.
సేంద్రియ పద్ధతిలో ఏం చేయాలండి?
వయసు ఎంత అండి మీ మొక్కల వయసు ఎంత ఉందో చెప్పండి.
నాకు 70 సంవత్సరం మొక్క వయసు అండి.
మొక్క వయసు
సంవత్సరం అండి, 1 ఇయర్.
1 ఇయర్ అండి. ఇందాక చెప్పా కదా మీకు ఫామ్ ఆయిల్కి సంబంధించినంత వరకు ఈ ఒక గ్రోతింగ్ స్టేజే వీటికి దాదాపు మీకు తక్కువ మోతాదులోనే ఏంటిదంటే తక్కువ చీడపీడలే ఉంటే కనుక గ్రోతింగ్ స్టేజే అండి మెయిన్గా మొత్తం అంతా కూడా. పశువులకు సంబంధించిన ఎరువులు తర్వాత మొదటి దశలో ఉన్నారు కనుక మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క భూమి తొందరగా సారవంతం కావడానికి వర్షాకాలమే కనుక నవధాన్యాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క నవధాన్యాలకు సంబంధించినటువంటి యొక్క గింజలు ఒక ఎకరానికి ఒక 10 కేజీలు తీసుకొని మొత్తం జల్లేసేయండి మొత్తం అంతా. ఒకవేళ అవి అందుబాటులో లేకపోతే కానీ జీలుగు కానీ జనుము కానీ ఏవైతే ఉంటుందో ఇవన్నీ కూడా పచ్చి రొట్టెకు సంబంధించినటువంటి వేసేసి దాంట్లో ఒక 40-45 రోజులు ఉంచిన తర్వాత ఫ్లవరింగ్ పూత వచ్చేటువంటి ఒక దశ ముందు మీరు ఏం చేస్తారంటే మొత్తం అంతా కూడా భూమిలో పెట్టి మొత్తం దున్నేసేయండి రోటోవేటర్ పెట్టేసి.
దున్నేసిన తర్వాత దానిపైన ఈ యొక్క జీవామృతం ప్లస్ ల్యాబ్ ద్రావణం ఏదైతే ఉందో ఈ రెండు కలిపి ఒక మొత్తం వీలైతే స్ప్రే చేయండి. లేదు అని అంటే ఒక కల్లాపు జల్లినట్టు మొత్తం అంతా కూడా పొలం అంతా కూడా దున్నేసిన తర్వాత జల్లేసేయండి. ఏమవుతుంది అని అంటే దీంట్లో ఉండేటువంటి ఒక బ్యాక్టీరియా మొత్తం అంతా కూడా మీరు దున్నిన తర్వాత ఈ యొక్క పైరు పైన పడి తొందరగా డీకంపోజ్ అయ్యి ఎరువుగా తొందరగా కన్వర్ట్ అయ్యి మొక్కకి తర్వాత భూమికి తొందరగా బలాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అన్ని రకాలైనటువంటి ఒక పోషకాలు మీకు దీంట్లో అంతాయండి. మొత్తం ఈ పామాయిల్ మొదటి దశలో ఉండేటువంటి వాళ్ళు వీలైనంత వరకు కూడా జీలుగు జనుము లేకపోతే ఖచ్చితంగా మీరు నవధాన్యాలు వేసుకోండి. అన్ని రకాలైనటువంటి ఒక పోషకాలు అంతాయి, తొందరగా భూమి కూడా సారవంతం కావడానికి అవకాశం ఉంటుంది.
శివప్రసాద్ గారు, సేంద్రియ వ్యవసాయంలో చూసుకుంటే కలుపు సమస్య చాలా అధికంగా ఉంటుంది. మరి కలుపు సమస్యను నివారించేందుకు ఎటువంటి పద్ధతులు ఉన్నాయంటారు?
కలుపుకి సంబంధించినంత వరకు మనకి ఇప్పటి వరకు ప్రకృతి వ్యవసాయాల్లో అయితే కలుపు మందులు అయితే లేవండి ఇప్పటి వరకు కూడా. సహజసిద్ధంగా ఏంటిది అని అంటే మీరు కూరగాయల్లో కానీ, పళ్ళ తోటల్లో కానీ, ఇంకో తోటల్లో కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే వీలైనంత వరకు మల్చింగ్ చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఇవ్వాలి. మొత్తం అంతా మల్చింగ్ చేసుకుంటే కలుపు అనేది రాకుండా ఉంటుంది. ఒకవేళ మీకు అది కుదరని పక్షం లోపట కలుపు తగ్గాలి అనుకున్నప్పుడు ఏంటిది అని అంటే ఈ పళ్ళ తోటలకు సంబంధించినంత వరకు మనం ఏం చేయొచ్చు, ఈ నవధాన్యాలు కానీ జీలుగు జనుములు కానీ వేసి తొక్కిచ్చేస్తే ఏమవుతుందంటే కలుపు అనేది రాను రాను తగ్గుతూ ఉంటుంది మొత్తం అంతా కూడా. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటిదంటే కలుపు అనేది ఏంటిది అంటే ఎలా వస్తుంది, ముఖ్యంగా దీనికి సంబంధించినంత వరకు నేను కొంత స్టడీ చేసినప్పుడు ఎక్కడైతే ఏ భూమిలో అయితే సూక్ష్మ యొక్క పోషకాలు ఏవైతే లోపిస్తాయో ఆ యొక్క లోపాలను సవరించుకోవడానికే ఈ యొక్క మొక్కలన్నీ కూడా మళ్ళీ తిరిగి పుడతా ఉంటాయి. కనుక మనం ఈ యొక్క భూమిని ఎప్పుడైతే మంచి ఫర్టైల్ సాయిల్గా మనం కన్వర్ట్ చేసుకోగలుగుతామో అప్పుడు ఈ యొక్క కలుపుకు సంబంధించినటువంటి ఒక సమస్య కూడా తగ్గిపోతూ ఉంటుంది మొత్తం అంతా. మీరు చూడండి, ముఖ్యంగా ఈ జీలుగు జనుములు లాంటివి వేసి మన వరి పైరు లోపట ముందే దున్నిన తర్వాత కలుపు యొక్క శాతం అనేది తక్కువగా ఉంటుంది, మరీ ఎక్కువగా ఉండదు. సో అదనమాట.
ఓకే అండి, ఖమ్మం నుంచి నరసింహారావు గారు కాల్ చేస్తే మాట్లాడదాం. నమస్తే నరసింహారావు గారు,
నమస్తే అండి.
మీ సందేహం గురించి శివప్రసాద్ గారితో మాట్లాడండి.
మాకు పత్తి మీద గులాబీ రంగు పురుగు కంట్రోల్కి.
పత్తిలో గులాబీ రంగు పురుగుకు సంబంధించినటువంటి ఒక ట్రాప్స్ మనకి తొందరగానే అందుబాటులో ఉన్నాయండి. మొత్తం అంతా కూడా మీకు మార్కెట్లో కూడా దొరుకుతూ ఉన్నాయి. వీలైనంత వరకు ఆ యొక్క లింగాకర్షక బుట్టలు ఏవైతే ఉంటాయో, ఆ ట్రాప్స్ ఏవైతే ఉంటాయో ఆ ట్రాప్స్ పెట్టేసుకోండి ఫస్ట్. ఆ యొక్క రెక్కల పురుగులు ఏవైతే ఉన్నాయో మొత్తం అంతా కూడా మీకు ఆటోమేటిక్ వచ్చి దాంట్లో పడిపోతాయి ఫస్ట్ విషయం. తర్వాత రెండోది వచ్చేసి మీకు వీలైతే పత్తిలో ఈ యొక్క దోమకు సంబంధించినంత వరకు కానీ, ఈ పచ్చ పురుగు లాంటివి కానివ్వండి, గులాబీ రంగు పురుగులు, లైట్ ట్రాప్లు ఏవైతే ఉంటాయో లైట్ ట్రాప్ పెట్టుకోండి, చాలా సింపుల్గా అయిపోద్ది మొత్తం అంతా కూడా. చాలా మటుకి 100కి 70% ఈ యొక్క లైట్ ట్రాప్ పెట్టుకోవడంతో మనకు కంట్రోల్ అయిపోతాయండి. తర్వాత మీకు ఇంకా రాకుండా ఉండే ఉండాలి అని అంటే మీకు ఈ యొక్క దశపర్ణి కషాయం కానీ, తర్వాత రెండోది వచ్చేసి మనకి వేప నూనె కానీ, ఇవన్నీ ఫ్రీక్వెంట్గా మనం స్ప్రే చేసుకుంటూ ఉంటే దాదాపుగా ఆల్మోస్ట్ మనకి రావడానికి అవకాశం ఉండదండి. వీలైనంత లైట్ ట్రాప్ ఖచ్చితంగా పెట్టుకోండి, సగం సమస్య అనేది అక్కడనే మీకు వెళ్ళిపోతుంది మొత్తం అంతా కూడా.
రైట్, చాలా సంతోషం శివప్రసాద్ గారు.
నమస్తే.
సేంద్రియ ఎరువులను ఎలా వినియోగించాలి, అలాగే సేంద్రియ వ్యవసాయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్తే.